వైసీపీకి మరో భారీ షాక్ తగలబోతుంది. ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు వైసీపీకి గుడ్ బై చెప్పబోతున్నారు. ఇవాళ రాజ్యసభ సభ్యత్వానికి మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు రాజీనామా చేయనున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు రాజ్యసభ చైర్మన్ ను కలిసి రాజీనామా పత్రాలను ఇవ్వబోతున్నారు. అనంతరం పార్టీ సభ్యత్వానికి ఇద్దరు రాజీనామా చేయనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే మోపిదేవి, బీద మస్తాన్ రావు ఢిల్లీకి వెళ్లారు. ఈ ఇద్దరు నేతలు త్వరలోనే టీడీపీలో చేరే అవకాశం ఉంది. మోపిదేవి ఇప్పటికే మంత్రి అనగాని సత్యప్రసాద్తో సంప్రదింపులు జరిపినట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఎమ్మెల్సీ పోతుల సునీత ఇప్పటికే వైసీపీకి రాజీనామా చేశారు. పార్టీ సభ్యత్వంతో పాటు ఎమ్మెల్సీ పదవికి ఆమె రాజీనామా చేశారు. ప్రస్తుతం సునీత వైసీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. తన భవిష్యత్తు కార్యాచరణను మరలో త్వరలో ప్రకటిస్తామని ఆమె తెలిపారు. మోపిదేవి, బీదా మస్తాన్ రావు, పోతుల సునీత బాటలోనే మరికొందరు నేతలు వైసీపీకి రాజీనామా చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీలో ఎదురైన అవమానాలు, జగన్ ప్రజా వ్యతిరేక విధానాలతో విసిగిపోయి ఆ పార్టీ వీడుతున్నామని నేతలంతా చెప్తున్నారు.